హలో ఫ్రెండ్స్, ద్వారకా వచ్చేసాం. ద్వారకా వచ్చేసిన తర్వాత మేము దగ్గరలో ఆటో పట్టుకొని ఇగో ఈ ప్లేస్కి వచ్చాం. ఇక్కడ చీప్ అండ్ బెస్ట్ హోటల్స్ అయితే ఉన్నాయి. అంటే లాడ్జింగ్ చాలా తక్కువగా ఉన్నాయి. మేమైతే ఇక హోటల్ ఆర్తిలో దిగాం. ముగ్గురికి 1000 రూపాయలు. చాలా సూపర్గా ఉంది రూమ్ అయితే. కానీ ద్వారకాలో చూడవలసిన ప్లేసులు చాలా ఉన్నాయి. ఇంకా అది మేము కవర్ చేయలేదు, కవర్ చేస్తాం. ఫ్రెండ్స్, ఇక ద్వారకా వచ్చాం. అంటే దారులు వెతుక్కుంటూ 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 ఇక్కడ ఒక సంగమం అనేది మనకు కనిపించింది. ఆ సంగమం దగ్గరికి వచ్చాం మనం. ఇగో మా ఫ్రెండ్స్ కూడా వచ్చారు. సంగమం దగ్గరికి అయితే వచ్చాం. ఫ్రెండ్స్ చూసారా సముద్రం సంగమం, జట్టాలు ఎలా వీస్తున్నాయో. ప్రస్తుతానికైతే మనం ద్వారకాలో ఉన్నాం. ఇది ద్వారకా నది. ఇక మా ఫ్రెండ్స్ కూడా వచ్చారు.
ఒక ఇద్దరు వెళ్ళి
అలాగొట్టుకు చెప్తాను, నువ్వు మీ అత్తకి రీఛార్జ్ చేసుకుని
ఇస్తావా?
ఇస్తాను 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 ఇస్తాను. చాలా సుందరంగా అద్భుతంగా ఉంది రివర్ కూడా. ఇక సంగమం, ఇక సముద్రం. ఇదిగో అది సముద్రం. ఏంటి చూసారా
చేపలు, ఇవన్నీ చేపలే.
చేపలు. బ్రిడ్జ్ కూడా ఉంది సూపర్గా, బీచ్కి వెళ్ళడానికి బహుశా.
ఉంటుందా?
బుడగడ్డే.
ఏయ్ చూడు, మీ అమ్మ నెంబర్ చెప్తున్నాను.
ఇది చూడమని. ఇది చూడాలి.
దాన్ని వెళ్ళు.
ఉందా?
ద్వారకాలో పిల్లలు అలాగే అందరూ కూడా చాలా ఆనందంగా, చాలా ఉత్సాహంగా, ఎంతో ఆనందంగా స్నానాలు చేయడం జరుగుతుంది. మేమైతే ఉదయం బస్సు ద్వారాగా, ట్రైన్ ద్వారాగా స్టేషన్కి వచ్చి, స్టేషన్ దగ్గర ఆటో పట్టుకొని ఇలాగ ద్వారకాలోకి రూములకు వచ్చి, రూముల నుంచి
బాబోయ్, అన్ని తీసే కానీ ఇది అవ్వ కదా.
మేమైతే రూమ్కి వచ్చి, రూమ్ నుంచి ఇక్కడ ఏదైతే నది ఉందో ద్వారకాకి సముద్రానికి మధ్య సంగమం అని చెప్పేసి సంగమం దగ్గరికి వచ్చాం. ఇలా స్నానం కూడా చేస్తున్నాం. ఫ్రెండ్స్, బ్యాక్ సైడ్ కృష్ణుడి
Welcome to Dwaraka.
Dwaraka back side గుడి.
Welcome to Dwaraka. Hare Krishna.
మేము ఈ దారి గుండా వెళ్ళడానికి ఎంతో కష్టపడ్డాం. ఎంతమందినో అడిగాం ఈ నది దగ్గరికి వెళ్ళడానికి. ఏదో ఒక రకంగా సాధించి మళ్ళీ స్నానం చేసి, స్నానం ఆచరించి ఇలా గుడి దగ్గరికి సమీపంలో వచ్చాం. ఈ దారి గుండా పోయాం,
మనం ఇందాక ఇటు రాలేదు కదా.
ఇలాగ వచ్చాం. హాయ్ ఫ్రెండ్స్, చూసారు కదా ఇది ద్వారకా, శ్రీకృష్ణుడు నిలయమైన ద్వారక, ద్వారకా మందిర్.